Hello students, welcome back to our channel Koti Mee Seva. So రీసెంట్గా ఏపీలో అయితే కూటమి ప్రభుత్వం విన్ అయిన గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత వాళ్ళు చెప్పిన విధంగానే డిఎస్సిలో జాబ్స్ అయితే కొన్ని పెంచడం అయితే జరిగింది, వేకెన్సీస్ అయితే. అయితే దానికంటే ముందుగా వీళ్ళు టెట్ కూడా మరొకసారి కండక్ట్ చేస్తున్నారనమాట. ఎవరైతే ఆల్రెడీ రాసిన టెట్లో క్వాలిఫై అవ్వలేదో వారందరికీ మరొక అవకాశం, టెట్ మళ్ళీ కండక్ట్ చేస్తున్నారు. అండ్ ఎవరికైతే తక్కువ మార్కులు వచ్చాయని ఫీల్ అవుతారో వాళ్ళు కూడా మళ్ళీ టెట్కి అప్లై చేసుకుని మీ స్కోర్ని పెంచుకునే విధంగా అయితే ఉంటుందన్నమాట. అసలు దీనికి సంబంధించిన అప్డేట్ ఏంటో చూద్దాం ఇప్పుడు మనం. దానికోసం మీరు ఆన్లైన్లో AP TET 2024 అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేయగానే మనకి అఫీషియల్ వెబ్సైట్ యొక్క కనబడుతుంది అనమాట, AP TET అని చెప్పేసి. సో దాని మీద క్లిక్ చేయగానే మీకు టోటల్గా వెబ్సైట్ మొత్తం కంప్లీట్గా చేంజ్ అయిపోయింది. అంతకు ముందుకి ఇప్పటికి ఎలాంటి సంబంధం లేదన్నమాట. టోటల్గా చేంజ్ అయితే చేయడమే జరిగింది. సో టోటల్లీ మనకి వెబ్సైట్ ఇంటర్ఫేస్ మొత్తం చేంజ్ చేయడం జరిగింది. ఇక్కడ మనం చూస్తే AP TET July 2024 అన్నారు. సో జూలైలో నెలలో మనకి ఖచ్చితంగా AP TET conduct చేస్తారనమాట. Starting date and ending date coming soons అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పేమెంట్స్ ఇవన్నీ కూడా కమింగ్ సూన్ ఇచ్చారు. Application coming soon, payment coming soon ఇచ్చారనమాట. అంటే ఇక్కడ మనం చూస్తే AP TET notification will be issued on 2 July 2024. అంటే జూలై 2వ తేదీన మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారనమాట. నోటిఫికేషన్ రిలీజ్ చేసిన వెంటనే దానిలో ఉన్న డీటెయిల్స్ అండ్ ఈ టెట్కి ఈసారి కొత్తగా వచ్చిన వెబ్సైట్లో ఎలా అప్లై చేసుకోవాలి, ఇలా ప్రతి వీడియో మన ఛానల్ నుంచి వస్తుంది. అది మిస్ అవ్వద్దంటే ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ షెడ్యూల్స్, సిలబస్ అన్నీ కూడా కమింగ్ సూన్ అని చెప్పేసి చెప్పారు. And already call centers numbers కూడా వీళ్ళు ప్రొవైడ్ చేశారనమాట. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఆల్రెడీ ప్రీవియస్గా జరిగిన టెట్ గురించి మీరు 10 AM నుంచి 1 AM and 1:30 PM నుంచి 5:30 PM లోపు వర్కింగ్ డేస్లో కాల్ చేసి తెలుసుకోవచ్చు అనమాట. అదేవిధంగా చాలామంది టెట్ ఐడిని మర్చిపోయారు, ఆల్రెడీ జరిగిన టెట్ ఐడిని ఫర్గాట్ అయ్యారు. సో వాళ్ళ కోసం కూడా ఇక్కడ మనకి ఫర్గాట్ నో క్యాండిడేట్ ఐడి ఇచ్చారు. బట్ ఇది కూడా త్వరలో అయితే రాబోతుంది అనమాట. అండ్ ఇలాగే మీకు ప్రింట్ ఫామ్ కావచ్చు, పేమెంట్ ఆప్షన్ కావచ్చు, యూజర్ మాన్యువల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా కమింగ్ సూన్ త్వరలో అయితే రాబోతున్నాయి. ఇన్ కేస్ మీరు AP TET 2018లోకి వెళ్ళాలంటే ఇక్కడ క్లిక్ చేస్తే మీరు ఆ వెబ్సైట్లోకి తీసుకువెళ్తుంది. కానీ సైట్ వర్కౌట్లా, బట్ ఇది 2024 జూలైకి సంబంధించిన టెట్ రిలీజ్ చేయగానే అది కూడా వర్కింగ్లో పెడతారు. అండ్ దాంతోపాటుగా 24 సంబంధించిన రిజల్ట్స్ చూడాలంటే ఇక్కడ మనకి క్లిక్ చేస్తే అది ఓల్డ్ వెబ్సైట్కి అయితే రీకనెక్ట్ అయితే చేస్తుంది అనమాట. ఇక్కడ మీరు నుంచి మీ యొక్క టెట్ యొక్క రిజల్ట్స్ 2024 యొక్క టెట్ రిజల్ట్ అయితే చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఫైనలీ ఈరోజు అప్డేట్ అయితే ఇదనమాట. సో త్వరలో అయితే tet exam అయితే నోటిఫికేషన్ అయితే రాబోతుంది జూలై మంత్లో. సో కంప్లీట్ డీటెయిల్స్ మీకు ప్రొవైడ్ చేస్తుంది వచ్చిన వెంటనే. బట్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా.